హాయ్ ఫ్రెండ్స్ ప్రీవియస్ వీడియోలో పఫ్ హ్యాండ్స్ కట్టింగ్ విధానం చూపించినా నేను ఇప్పుడు స్టిచ్చింగ్ విధానం చూపిస్తాను తను షాప్లో నేర్చుకుంటుంది కదా నేర్చుకునేటప్పుడు నార్మల్ హ్యాండ్స్ వచ్చినాయి కదా మేడం మేము పఫ్ హ్యాండ్స్ కట్టింగ్ విధానము స్టిచ్చింగ్ విధానం అయితే మాకు చెప్పండి ఇంకా నెక్స్ట్ పైపింగ్కి వెళ్దాము అన్నది చాలా మంది కామెంట్ చేస్తున్నారు పైపింగ్ నేర్పరా అని పైపింగ్ కూడా నేర్పుతా వీళ్ళు ఎట్ ఎట్లా మీకు అట్ల నేర్పుతాను నేను వాళ్ళని వదిలిపెట్టి మళ్ళీ నేర్పాలే టైం అంటే నాకు మళ్ళీ టైం వేస్ట్ కానీ వీళ్ళతో చెప్పినంత ఇంట్రెస్ట్గా మళ్ళీ నేను చెప్తే మీకు రాదు ఎందుకంటే వాళ్ళు నేర్చుకున్నప్పుడు నేను ఏమేమి తప్పు చేస్తున్నారో ఏమేమి కొత్త కుడుతున్నారో చెప్తే మీకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది ఇప్పుడు తను పఫ్ ఫైంట్ కుడతా అన్నది కానీ ఏ రకం పఫ్ ఫైంట్స్ కట్టింగ్ విధానం చెప్పినా కట్ ఈ కట్టింగ్ తోటే మనం నాలుగైదు రకాల పఫ్ ఫైంట్స్ పెట్టొచ్చు అన్నట్టు నేను చెప్పే విధానంలో ఫస్ట్ కింద కూర్చోస్తుంది కూర్చొచ్చి ఎట్లా కుర్చోస్తుంది అంటే ఇక్కడ వస్తుంది ఇది లేస్తుంది అన్నట్టు చిన్న లంగా బ్లౌజులకు బుట్ట ఆయింట్స్ పెట్టుకుంటాం చూడు ఆ మోడల్ వస్తుంది అన్నట్టు కింద పట్టేస్తే అదొక మోడల్ కింద గోటేస్తే అదొక మోడల్ కింద వెళ్ళిపు పట్టేస్తే అదొక మోడల్ అట్లా చేసుకోవచ్చు ఇదే కటింగ్ విధానంలో నేను ఇప్పుడు ఇప్పుడు ఒక మోడల్ చూపిస్తాను తను నెక్స్ట్ ఏదన్నా కుట్టుకుంటే అది కూడా చూపిస్తాను ఇప్పుడు తలకు కూడా అర్థం కావాలి కాబట్టి నేను ఇది చూపిస్తాను ఫస్ట్ మనం హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి చేసుకున్న తర్వాత మనం ఎప్పుడు కానీ బ్లౌజ్ వాళ్ళ లూజింగ్ ఎంత ఉందో చూసుకోవాలి వాళ్ళ ప్రకారంగా ఎంత ఉందా ఇక్కడ వరకు ఉంది పఫ్ పఫ్యాంట్స్ ఇక్కడ వరకు రావాలి ఖర్చు టూ ఇంచు రావాలి ఖర్చు టూ ఇంచు ఇలా పెట్టుకోవాలి పెట్టుకొని ఇలా మార్క్ పెట్టుకోవాలి కీర్తి కరెక్ట్గా కొడుతుందా ఉడుతుందా ఒకసారి సునీత ఇలా పెడతామా ఇగో ఇక్కడ ఇలా పెట్టుకో మెజర్మెంట్ పెట్టుకొని ఇక్కడ వరకు ఇలా కరెక్ట్ రావాలి కానీ మన కుర్చి ఇట్లా రావద్దు ఇక్కడ నుంచి ఉందా ఇది టూ ఇంచ్ ఇలా పెట్టాలి ప్లస్ మళ్ళీ మనకి ఇక్కడ వరకు కుచ్చు పెట్టుకోవద్దు అందాది కింద చంక రౌండ్ తెలిసిపోవాలి ఇలా అంటే ఇక్కడ నుంచి మన కుచ్చు ఈ రౌండ్ తిరిగి ఇక్కడ వరకు రావాలి ఇట్లా పెట్టుకొని మనం సీదా అయినా ఎలా అయినా ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుచ్చులు రావాలి కొంచెం తక్కువ ఎక్కువ ఒక ఒక కుచ్చు ఫస్ట్ ఇంతవరకు అయితే చూపిస్తాను ఓకే ఫస్ట్ ఈ మార్క్ పెట్టుకున్నాం కదా మార్క్ పెట్టుకున్న తర్వాత ఇది నార్మల్గా ఇది ఇట్లా పెట్టేసుకో అవును పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూర్చోపెట్టుకో ఈ క్లాత్ రా సిల్క్ కాబట్టి మనకు రా సిల్క్ పట్టు కాబట్టి అంటే సింథటిక్ బ్లౌజ్లు అయితే కుచ్చులు లేవడానికి చిన్న పెట్టుకోవాలి చాలా లుక్ వస్తుంది ఇది ఈ క్లాత్ కాబట్టి మనం కుచ్చు ఇలా పెట్టుకుంటే లుక్ వస్తుంది ఇలా మనం అతకు పెట్టుట్లా కొంచెం కొంచెం నీకు ముడుతొచ్చింది కాబట్టి ఈ రకంగా కనబడుతుంది బ్లౌజ్ పెట్టుకుంటే బాగా కనబడుతుంది బ్లౌజ్ ఇట్లా ఇట్లా ఒక నాలుగు నాలుగు కుచ్చులు పెట్టుకుంటూ ఇలా కుట్టేసుకుంటూ వచ్చేసి పెద్ద కుట్టే ఉంచుకో ఫస్ట్ వాళ్ళ కుర్చీలు సెట్ అయ్యేదాకా మనం పెద్ద ఇప్పాలి కదా మీకు నాకంటే ఏం కాదు కానీ ఇది ఇప్పాలి ఇప్పడము నీ కుర్చులు రావు కదా అసలు ఫస్ట్ టైం కదా చాలా మంది అంటే చెప్పిందే చెప్తున్నారు వీడియోలా ఒకళ్ళేమో ఇది చూపించిండ్రు కదా అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కదా వాళ్ళకి తెలియదు కదా చెప్తుండాలి నేను ఎవరన్నా వాళ్ళని అవి ఎలాంటో నేర్చుకునే వాళ్ళు కూడా ఫాలో అవుతారని నేను చెప్తుంటాను ఏమనుకోకండి మరి చాలా మంది కామెంట్ చేస్తారు వీడియో మొత్తం చూస్తలేనట్టున్నారు మీరు ఎక్కడ మేడము మీరు ఎక్కడ ఉంటారు ప్లస్ మళ్ళీ మీరు ఎట్లా నేర్చుకున్నారు అన్ని వీడియోలు పెట్టినా నేను మేమైతే హైదరాబాద్లో సుచిత్ర దగ్గర జీడిమెట్ల విలేజ్ అపోజిట్ మీనాక్షి కాలనీ అక్కడ ఉంటాము ఎవరన్నా కావాలంటే కామెంట్ చేయండి చేస్త చేయొద్దని అంటే లేదు కానీ మొత్తం వీడియో చూసేయండి నేను ప్రతి వీడియోలో చెప్తున్నా ఇప్పుడు మనకి సరిపోతుందా లేదా చెక్ చేసుకుందాం ఎక్కువైతే మళ్ళీ కూర్చోపెట్టుకోవాలి కరెక్ట్ వచ్చింది ఇంత ఇంత ఎక్కువ వచ్చింది ప్రాబ్లం ఏం కాదు మనకి అంటే కుట్లకపోతుంది ఇప్పుడు కరెక్ట్ వచ్చింది కదా ఇట్లనే రావాలి సేమ్ ఇప్పుడు ఎట్ల వేసినామో ఇవట్లనే సీదా మీద ఇవ్వద్దు అది లోపలికి వెళ్ళిపోవాలి అవి సీదా మీద వేస్తే బయట కనబడితే బాగుండదు అన్నట్టు అది మనకు ఎందుకోసం అంటే బ్యాలెన్స్ కోసం కుట్లు ఊడిపోకుండా పట్టి ఉండాలి పట్టి ఇడ నిలబడడానికి పైన వేస్తే డిజైన్ది లేస్ లాంటివి డిజైన్ లాంటివి వేస్తారు ఇది కూడా వేస్తారు నీకు ఇప్పుడు ఆపోజిట్ కలర్ కావాలనుకో నువ్వు గోల్డ్ లేస్ వేసుకుందాం అనుకో దీనికి ఆ గోల్డ్ లేస్ వేసుకో లేస్ ఉందా అడున్నది వేసుకుంటా అంటే వేసుకో అయ్యో ఉన్ అని బాగా కనబడుతుంది కదా రెడ్ బ్లౌజ్కి గోల్డ్ లేసు వేసి చూపిస్తే వాళ్ళకి కూడా సాటిస్ఫాక్షన్ తీసుకురా చూద్దాం సునీత గోల్డ్ లేస్ బ్యాన్లోకి వెళ్ళి ఆ లేస్ బ్యాగ్ ఇ కొంతమంది డిజైన్లు కుట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఈజీగా తెలిసిపోతుంది అన్నట్టు ఎట్లా అనేది కానీ కిందకి పెద్ద పైన వేరే కలర్ అయితే వేసుకుంటారు కింద వేసుకుంటేనే బాగుంటుంది చూడు ఇట్లా చూడడానికి ఇప్పుడు పైన లేస్ వేస్తే ఏం కాదు లేస్ చూసుకుందాం మనం ఏదన్నా ఒక కలరు గోల్డ్ కలర్ అయితే బాగుంటుంది లేస్లు ఉన్నాయి మీకు ఏదైతే బాగుంటుందో అదేదో రెడ్ కలర్లో కూడా వచ్చింది లేస్ రెడ్ అండ్ గోల్డ్ ఇది కూడా పట్టిలాగా వేసుకోవచ్చు అంటే ఇదాని మీద కాదు కింద పెట్టుకుంటే కింద బార్డర్ పెట్టుకుంటే పట్టిలాగా బాగుంటుండే గోల్డ్ లేస్ అంటే ఇది ఉంది ఇంకా ఇది ఉంది ఇట్లా ఇట్లా వేసుకోవచ్చు లేదు అంటే ఇంకా వేరే మోడల్ ఉండే కానీ అయిపోయినట్టుంది అది గ్రీన్ అయితే ఇట్లా వేసుకోవచ్చు గ్రీన్ది కాంబినేషన్ మనకి ఎట్లుంటు అట్లా లేనట్టున్న ఇది వేద్దామా రెండు చెట్లకు సరిపోతుందో చూసుకొని వేసుకుందాం ఇది విశేషం చూడండి సరిపోతుంది రెండు మడతలు చూసుకున్నాం సరిపోతుంది కొంచెం మిగిలితే సరిపోతుంది కదా ఇప్పుడు లేసేలా వేయాలి లేదా పెట్టుకున్నామా నువ్వు కుట్లు ఇక్కడ ఒక కుట్టి ఇక్కడ ఒక కుట్టి వేయాలి రెండు కుట్లు వేయాలి ఇలా లేస్తుంది లేకపోతే లేస్తుంది ఆ కుట్టేసే విధానంలో ఇక్కడ స్టార్టింగ్లో ఈ కుట్టేసినాం చూడు దానికి ఈ పక్క కొట్ట ఆ పక్క కొట్ట రావాలి మధ్యలో ఎట్లా ఒక సైడ్ వేసినాం అనుకో ఇట్లేస్తుంది ఇట్లేస్తుంది అట్లా లేస్తుంది లేసుకునే పద్ధతి నేర్చుకోండి లేసులు ఇన్ని వేసుకునేది స్క్వేర్ని ఎక్కి పెట్టుకునేది డిజైన్స్ కావాలని అడిగిన వాళ్ళకి ఇంత కుక్కొచ్చు అన్నట్టు ఇట్లా ఇది ఇంకొకట్టేసేసే నువ్వు వేస్తే వేసుకున్న తర్వాత నేనేమో ఈ చేతి దీనికి పెట్టి చూపిస్తాను బాడీకి కదా ఇది నువ్వు వేసుకో ఇది నేను దీనికి బాడీకి ఎట్లా పెట్టాలో చెప్తా ఇది మిడిల్ పాయింట్ కదా ఆల్రెడీ దీనికి లోతు తీసుకో వేయాలి మిడిల్ పాయింట్ మిడిల్ పాయింట్కి రావాలి కదా ఇది కొంచెం లోతు తీసుకోవాలి లోతు ఎక్కువ తీయద్దు దీనికి తక్కువ తీసుకోవాలి ఇట్లా పెట్టినామా ఇట్ల పెట్టేసుకో ఇలా పెట్టుకొని దీనికి ముందు భాగం ఇటు వచ్చింది మనకి ఇది ముందు భాగం రాలేదు ఇట్లా పెడితే ఇటు ఇప్పుకుందాం ఇప్పుడు ఈ చేతి రెడీ చేసినాం కదా ఆ చేతి నువ్వు రెడీ అయ్యి ఇప్పుడు ఎట్లయితే ఇట్లా పెట్టేసుకొని లేదు ఇప్పుడు మిడిల్ పాయింట్ మిడిల్ లాగా ఒక పిన్ను పెట్టుకో పిన్ను తీసుకో గుండు పిన్ను తీసుకో ఇక్కడికెళ్ళి తీసుకో బ్లూ కలర్ వెళ్ళి చెప్పు నాగలక్ష్మి అండ్ విప్పటికేసినట్టే సీదా మీద క్లాత్ ఇదేంటి సీదానే ఉంటానా సీదా మీద అంతే విప్పటికేసినట్టే దీనికి కుట్టుకరా కుట్టేసి అనుగుడు ఫస్ట్ ఇది ఫోల్డ్ చేసి కుట్టు ఇప్పట్టు అన్నప్పుడు ఇప్పటిలాగానే కుట్టాలి ఇలా పెట్టుకో ఫస్ట్ పెట్టుకొని ఇప్పుడు నువ్వు ఇది స్టార్ట్ చేయి ఇది ఈ కొన ఈడ స్టార్ట్ చేయి కరెక్ట్గా స్టార్ట్ చేసుకో చేసి ఇలా కుట్టుకరా ఏందాకా కుట్టుక రావాలి మన చంక కుట్లు అయిపోయి జరంత మీది వరకు కుచ్చులు రావద్దు అక్కడ ఈ కుర్చులు స్టార్ట్ చేసినాము చూడు అక్కడ వరకు గుట్టుకరా ఇంకా కొంచెం మీదికి వచ్చినా సరే ఇలాగొచ్చినాక ఒకసారి చెక్ చేసుకో ఇప్పుడు ఎన్ని కుచ్చులు వస్తాయి ఎలా వస్తాయి ఈ పిన్ను తీసేసేయి ఈ పిన్ను కా నుంచి స్టార్ట్ చేయి ఒకటి ఇక్కడిని ఇక్కడ పోవాలి ముందు పోవాలి మనం నేర్చుకునే వరకు వాళ్ళకి ఘనపడతలేదా తీసి ఇక్కడ చూపి ఫోన్ ఇక్కడ అయ్యో ఇక్కడ వీడియోలో స్టార్ట్ చేసి ఇది అడ్డం రావద్దన్నట్టు ఇట్లుంది కదా ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ నుంచి స్టార్ట్ చేసుకొని ఫస్ట్ కుచ్చులు పెట్టుకున్న సరే ఇట్లా పెట్టుకొని ఒకటి రెండు మూడు నాలుగు వచ్చినాయి ఈ నాలుగు వరకే ఈ నాలుగు వరకే మనం ఇలా ఇలా స్టార్ట్ పైన కుచ్చులు మీదికి ఎక్కువ లేపలేం కాబట్టి తక్కువ వచ్చినాయి ఇప్పుడు ఇట్లుందా మళ్ళీ ఇక్కడ నాలుగు పెట్టుకోవాలి మళ్ళీ ఇక్కడ నాలుగు పెట్టుకోవాలి ఫస్ట్ పెట్టుకున్నాక తక్కువ ఎక్కువలు చూసుకోవాలి నాలుగు పెట్టేసుకున్నాం కదా ఆపేసుకో ఇక్కడ ఇక్కడ వరకు సరిపోతుందా చూసుకోవాలి ఇంకొకటి వస్తుంది ఇట్లా ఇక చేతులు వేసినట్టే వేసుకున్నాడు ఏదో ఇక్కడ వచ్చింది ఇంకొక కూర్చో ఎక్కువ వస్తే అట్లే ఉంచుకుంటే మనకు కుచ్చులు తక్కువ వస్తాయి మనకు నీట్గా కనపడదు కుచ్చులు ఎక్కువనే రావాలి ఎక్కువ వస్తేనే పైన కనబడతాను మంచిగా ఇక్కడ ఇంకో కూర్చు వస్తుంది ఎప్పుడు కరెక్ట్ వచ్చింది ఇది చూడండి ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేసి హ్యాండ్ విధానం చూసుకోండి సూపర్ వచ్చిందా బుట్ట హ్యాండ్స్ ఎలా వచ్చింది కరెక్ట్గా వచ్చింది ఇప్పుడు వేసుకుంటే ఇక్కడ మీకు పక్కల కుట్లు వేసుకున్న తర్వాత ఈ చేతి ఎట్లా పట్టుకోవాలని ఇది ఎట్లా లేవాలని అట్లనే వస్తుంది ఇది చూసి దేనికి పక్కల కుట్లు వేసేస్తే ఇలా పోతుంది మనకు వేసుకోవడానికి చాలా బాగా వస్తుంది చూడండి ఓకే ఫ్రెండ్స్ మరి మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మీకు మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోలు అయితే మీకు వస్తాయి ఓకే మరి బాయ్